శాస్త్రము మహాత్ములు. శాస్త్ర వ్యాఖ్యానం ఎందుకు? గురుపరంపరకు మూలం ఇదేనేమో. శాస్త్రము మహాత్ముల యొక్క అనుభవాన్ని ఆధారంగా చేసుకుని జీవోద్ధరణకు మార్గం చూపుతుంది. అందుకే శాస్త్రానికి మహాత్ముల జీవన్ముక్తుల అనుభవమే హృదయం. కానీ మహాత్ములు శాస్త్రమును అంటూ వారు చూడవలసి వస్తే వారి జీవితాన్ని వారు మరొక్కసారి నెమరు వేసుకున్నట్టే ఉంటుంది. అంటే వారి యొక్క సచిదానంద స్థితి యొక్క వర్ణనే శాస్త్రమంతా. ముందుగా శాస్త్రం అంటే మాటల గారడీతో కూడిన పెద్ద పెద్ద పదాలు పక్కన పెడితే ఆత్మానుభవం పొందిన మహాత్ముల కరుణయే వారి నోటి ద్వారా వారు చెప్పినటువంటి కాదు కాదు శాసించి చెప్పినటువంటి వేదం, ఉపనిషత్, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఏదైనా అవనివ్వండి, కేవలం జీవుల యొక్క జన్మ సాఫల్యతకు వారు నోరు తెరిచి చెప్పినవే. హృదయపూర్వక అమృత భాండంలోంచి అనుభవంతో వచ్చిన మాటలేమో అవి చాలా లోతుగా గంభీరంగా ఉంటాయి. పాపం వారేమో ఆ స్థాయి దిగిరాలేరు. వారు నోరు విప్పటమే లోకం యొక్క భాగ్యం. మరి ఇంకా గంభీర స్థాయి కూడా దిగిరమ్మంటే కష్టం కదా. అందుకే ఒక మహాత్ముని యొక్క గంభీర హృదయ బోధను సామాన్యులకు అందజేయడానికి మరొక మహాత్ముడు కరుణతో ఆ ముందు మహాత్ముడు చెప్పినటువంటి గంభీర విషయాలకు వ్యాఖ్యానం చేస్తే తప్ప సామాన్యులు అర్థం చేసుకోలేని స్థితి. అనాదిగా గురుపరంపరకు మూలం ఈ ఆవశ్యకతయే అని భావించవచ్చు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.